పరిశుద్ధ గ్రంథం నుంచి రెండవ దినవృత్తాంతములు ఇరవై అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. ఇది అయిన తర్వాత మోయాబీయులను, అమ్మోనీయులను, మోయోనీయులను కొందరును దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు అససోంతామారు అను ఎగ్నేదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరించవలని చాటింపగా. చాలండి. ఇక్కడ ఒకసారి మనం గమనించినట్లయితే యెహోషాపాతు గురించి ప్రస్తావన చేయబడింది రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై అధ్యాయంలో. ఒకసారి గమనించినట్లయితే ఈ యొక్క యెహోషాపాతును యెహోషువ వేరు, యెహోషాపాతు వేరు. ఇక్కడ ఇతను ఆ ఇజ్రాయెల్లో రెండు గోత్రములకు రాజుగా ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యెజెబెలు కాలములోనే, ఆహాబు యెజెబెలు ఉన్న కాలంలోనే ఈ యెహోషాపాతు కూడా ఉండటం మనము గమనించవచ్చు. మరి ఈ యెహోషాపాతు ఈ యొక్క రాజుగా ఉన్నప్పుడు ఇతని పైకి మూడు దేశాలు యుద్ధానికి దండెత్తి వచ్చాయంట. అర్థమవుతుందా? ఎవరెవరు? మోయాబీలను, అమ్మోనీలను, మోయోనీలను కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చారు. ఇక్కడ యెహోషాపాతు పరిస్థితిని ఒకసారి గమనిస్తే యెహోషాపాతు సైన్యము చాలా తక్కువగా ఉంది. యెహోషాపాతు సైన్యము చాలా తక్కువగా ఉంది. యెహోషాపాతు ఒక్కడే ఇక్కడ ఉన్నాడు. అతని పైకి మూడు సైన్యాలు దండెత్తొస్తున్నాయి. ఇప్పుడు యెహోషాపాతు పరిస్థితి ఏంటి? వారికంటే సైన్యము తక్కువగా ఉంది. ఇప్పుడు ఈయన పరిస్థితి ఏంటి? ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, వారి వారిని ఎదుర్కోవడానికి ధైర్యం లేని పరిస్థితి కదా. వారిపైన యుద్ధానికి వెళ్ళటానికి ధైర్యం లేని పరిస్థితి యెహోషాపాతుది. అక్కడ చూసినట్లయితే యెహోషాపాతు భయపడుతున్నాడు. ఏమంటున్నాడు? భయపడుతున్నాడు. చూడండి, కొన్ని పరిస్థితులలో మన పరిస్థితులు కూడా అలానే ఉంటాయి కదా. మనకెదురయ్యే సమస్యలను బట్టి ఏ విషయమైనా మనకు వచ్చే దాన్ని బట్టి ఈ కుటుంబ పరిస్థితుల్లో కానీ, లేకపోతే చుట్టుపక్కలున్న పరిసరాలను బట్టి, నీ చుట్టుపక్కలున్న మనుషులను బట్టి కొన్నిసార్లు ఏమైపోతున్నామంటే భయపడిపోతూ ఉంటాను కదా. ఆ భయపడిపోయే సమయంలో ఈ యెహోషాపాతుకు కూడా అలాంటి పరిస్థితి ఎదురైంది. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే ఇతను యుద్ధానికి వెళ్తే అంతమంది సైన్యముతో ఇతను ఖచ్చితంగా చనిపోతాడు. అలాంటి పరిస్థితి యెహోషాపాతుకు వచ్చినప్పుడు ఇతడు ఏం చేయాలో అర్థం కాకుంది. అర్థం కాని పరిస్థితిలో ఇతడు దేవుని యందు నమ్మకం కలిగిన వాడు, దేవుని యందు విశ్వసించిన వాడు కాబట్టి ఇతడు ఏం చేశాడంటే అక్కడ వారి దగ్గర ఉన్నటువంటి ప్రజలలో వారి చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరితో కలిసి ఉపవాస దినము ప్రకటించుకున్నాడు. ఏం చేశాడు? ఉపవాస దినము ప్రకటించుకున్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఆయనకు. అలాంటి సమయంలో ఉపవాస దినము ప్రకటించుకున్నప్పుడు చూడండి ఐదో వచనం, యెహోషాపాతు యెహోవా మందిరములో క్రొత్త శాల ఎదుట సమాజముగా కూడగా యూదా యెరూషలేము జనుల మధ్యను నిలవబడి
మా పితరుల దేవా,
దేవునికి ప్రార్థిస్తున్నాడు. అక్కడ ఒక మందిరములో చేరుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఉపవాస దినము ప్రకటించుకొని ఇతను ప్రార్థించడం అక్కడ జరుగుతుంది. ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఉదయం అయితే యుద్ధానికి వెళ్ళాలి, మూడు సైన్యాలు దండెత్తి వచ్చాయి. అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈరోజు మన పరిస్థితులు కూడా సమయం గడిస్తే చీటీలు, డబ్బులు ఎక్కడి నుంచి తేవాలో తెలియదు, లేకపోతే హాస్పిటల్లో ఉండొచ్చు, ఆపరేషన్ థియేటర్లో ఉండొచ్చు, డబ్బులు ఎక్కడి నుంచి తేవాలో అర్థం కాని పరిస్థితి కదా. అలాంటి రేర్ సిచ్యువేషన్లో అసలు సమయం అనుకూలించదు, మనుషులు అనుకూలించరు, ఎవ్వరు కూడా మన చుట్టుపక్కల పరిసరాలు కూడా అనుకూలంగా ఉండవు. అలాంటి పరిస్థితుల్లో మరి ఎలా, ఏ విధంగా దేవుణ్ణి మనం ఆశ్రయించాలి అంటే గమనించినట్లయితే ఇక్కడ యెహోషాపాతు చేసింది కూడా అదే, ఉపవాస దినము ప్రకటించుకొని సమాజంతో కూడి దేవునితో ప్రార్థించడము జరుగుతుంది. చూడండి అక్కడ తొమ్మిదో వచనము, నీవు ఆలకించి మమ్మను రక్షించుదు అని అనుకొని ఇచ్చట నీ నామమునకు పరిశుద్ధ స్థలమును కట్టించిరి, నీ పేరు ఈ మందిరమునకు పెట్టబడెను కదా.
పరిశుద్ధ స్థలమును కట్టించిరి. పేరు ఈ మందిరమునకు పెట్టబడిన.
పన్నెండో వచనము,
మా దేవ,
మా మీదకి వచ్చి గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశారంట.
యుద్ధము చేయుటకును
చూడండి, ఇన్ని సైన్యాలు, మూడు సైన్యాలు కలిపి ఇతని పైకి వస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ గొప్ప సైన్యాలు మా మీదకి వస్తున్నాయి కదా, మాకు శక్తి చాలడం లేదు, మాకైతే శక్తి లేదు, మాకైతే శక్తి లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ధైర్యం లేదు, భయం భయంగా ఉన్నాడు. అలాంటి సమయంలో ఏమంటున్నాడంటే, ఏమి చేయుటకు కూడా మాకు తోచడం లేదు. అసలు ఏమైనా చేద్దామా, ఏమైనా ప్లాన్ చేద్దామా, వారిని కూలగొట్టడానికి, వాళ్ళని చంప చంపడానికి, సంహరించడానికి, వారిని హతం చేయడానికి, యుద్ధానికి ఎదుర్కోవడానికి ఏమైనా ప్లాన్ చేద్దామంటే కూడా తోచడం లేదు, వారికి ఆలోచన కూడా రావడం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ యెహోషాపాతు ఉన్నాడు. మన పరిస్థితులు కూడా అలా ఉంటాయి కదా, కొన్నిసార్లు అర్థం కాని పరిస్థితుల్లో మనం ఉంటాం. ఒంటరిగా ఏడ్చిన దినాలు ఎన్నో ఉంటాయి మన జీవితంలో. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. నా బ్రతుకు మారడం లేదే, ఈ సమస్యను ఎవరికి చెప్పుకోగలను అని కొన్నిసార్లు ఏమైపోతామంటే తలక్రిందులైపోతుంటది జీవితం కదా. మన పరిస్థితి అంతా కూడా తలక్రిందులుగా అయిపోతుంటది. ఎవ్వరు కూడా ఆదుకునేవాడు ఉండడు కదా, ఎవరు కూడా దరి చేర్చుకునే వారు ఉండరు. అలాంటి పరిస్థితి యెహోషాపాతుకు వచ్చినప్పుడు ఏమి చేయుటకు కూడా నాకు తోచడం లేదు, నీవే మాకు దిక్కు. ఎవరు? నీవే మాకు దిక్కు, ఎవరు లేరు ఇప్పుడు. ఆయనని దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించాడు యెహోషాపాతు. ఈరోజు మనము కూడా ఏ రీతిగా ఉండాలంటే దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించే వారిగా ఉండాల, దేవుణ్ణి మాత్రమే మనము ముందు పెట్టుకునే వారిగా ఉండాల, దేవుణ్ణి మాత్రమే మనకు మొదటి స్థానం ఇచ్చే వారిగా ఉండాల, దేవునికి మాత్రమే మనము ముందు స్థానం ఇచ్చే వారిగా ఉండాల. ఆ రీతిగా ఉన్నప్పుడు చూడండి, ఈ పరిస్థితుల్లో యెహోషాపాతు ఉన్నాడు. చూడండి, ఎవరు దిక్కు లేరు, నీవే మా దిక్కు అని ఇక్కడ ప్రార్థిస్తున్నాడు. మనం కూడా చాలాసార్లు ఏమైపోతుంటామంటే, ప్రార్థన జీవితం అంటే ఆ ఇండ్ల దగ్గర ఉంటే ప్రార్థిస్తే అయిపోతుందిలే, సమాజంతో కూడుకోవడం అవసరమా, సంఘాలకు పోవడం అవసరమా, ఆరాధనలకు పోవడం అవసరమా, చర్చికి వెళ్తేనే దేవుడు వింటాడా, ప్రసంగాలు ఆ చర్చిలోనే వినాలా, ఫోన్లో వినొచ్చు కదా అని మనం అనుకుంటాం. ఈ యెహోషాపాతు ఒంటరిగా ఉండి ప్రార్థించవచ్చు కదా, ఈ యెహోషాపాతు ఒక్కడే ఇంట్లో తలుపులు వేసుకుని ప్రార్థించవచ్చు కదా. మత్తయి సువార్తలో దేవుడు అంటాడు, రహస్యమందు చూచి నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయి తలుపులు వేసుకొని అని చెప్తాడు. మరి ఈ యెహోషాపాతు కూడా ఆ రీతిగా ప్రార్థన చేయొచ్చు కదా. ఎందుకు సమాజంతో ఉపవాస ప్రార్థన ప్రకటించుకున్నాడు? ఎందుకు అందరితో కూడి ప్రార్థించాడు? ఎందుకంటే అందరు కలిసి ప్రార్థించడంలో కూడా కొన్ని విజయాలు దొరుకుతాయి, కొన్ని విజయాలు వస్తాయి. నేను ఇంట్లోనే ప్రార్థించుకుంటానులే అనే అవిశ్వాసంలో కొన్నిసార్లు మనము ఉండిపోతాం. దేవునికి మొదటి స్థానం ఇవ్వకుండా మనుషులకు, పనులకు మనము మొదటి స్థానం ఇచ్చేవారిగా ఉంటాం కదా.
దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నువ్వు దేవుని కంటే ఎక్కువ దేనిని ప్రేమించినా కూడా విగ్రహారాధనే. ఆదివారం ఆరాధనకు సమయానికి రాము కదా, వాక్య సందేశం ఇచ్చేటప్పుడు సంఘాలకు మనము ఆ టైంలో వెళ్తాం. మరి దేవునికి ఎక్కడ సమయం ఇస్తున్నావు నువ్వు? దేవునికి ఎక్కడ ముందు ప్రాధాన్యత ఇస్తున్నావు నువ్వు? దేవునికి ఎక్కడ నీ జీవితంలో మొదటి స్థానం ఉంది? కాబట్టి మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలా? మనము దేవునికి ఇవ్వాలా. దేవుని తర్వాత నీ తల్లి అయినా, తండ్రి అయినా, నీ పిల్లలైనా, నీతో ఉన్నవారైనా, నీ స్నేహితులైనా, నీ బంధువులైనా, ఏదైనా కూడా దేవునికి మొదటి స్థానం ఇచ్చిన తర్వాతనే. ఈ యెహోషాపాతు కూడా అదే చేశాడు. ఎవరిని కూడా ఆశ్రయించాల, సమాజంతో కూడుకున్నాడు, ఉపవాస ప్రార్థన ప్రకటించుకున్నాడు, వెళ్ళాడు, ప్రార్థన చేస్తున్నాడు. నువ్వే మాకు దిక్కు, ఎవరు కూడా లేరు. ఇంకా ఈరోజు నీ ప్రార్థన కూడా అలా ఉండాలి. ఏం చేస్తుంటాం అంటే మనము ఫస్ట్ సమస్య వచ్చిందంటే అయిపోయా, లోకంలోనికి వెళ్ళిపోతాం. ఎక్కడికి? డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం తప్పు కాదు, ఖచ్చితంగా వెళ్ళాలి డాక్టర్ల దగ్గరికి. కానీ మొదట నువ్వు ప్రార్థించు. మొదట నువ్వు ప్రార్థిస్తే తర్వాత దేవుడు మార్గంలో తెరుస్తాడు. అర్థమవుతుందా? తర్వాత దేవుడు మార్గంలో తెరుస్తున్నాడు. నువ్వు ప్రార్థనే ప్రార్థించవు, దేవునికే మొరపెట్టవు. మొరపెట్టక ముందుకే చేతబడి శక్తులు, అక్కడికి వెళ్ళి తంత్రాలు కట్టించుకోవడం, అక్కడికి వెళ్ళి ఇవి తెచ్చుకోవడం, ఇవి పెట్టుకుంటే నా ఇంట్లో బాగుంటది, ఇవి చేస్తే నా గృహంలో బాగుంటాయి, ఈ తాయెత్తులు కట్టుకుంటే నేను స్వస్థత పొందుకుంటా అనే భ్రమలో బ్రతుకుతున్నాం కదా మనం. మొదటిని ఎవరు ఆశ్రయించాలి? దేవుణ్ణి ఆశ్రయించాలి. ఇవన్నీ కూడా దేవునికి మొదటి స్థానం ఇవ్వకుండా, దేవునికి ప్రార్థించకుండా, మోకాళ్ళు వంచకుండా, లోకమంతా తిరిగిన తర్వాత అప్పుడు పాస్టర్ల దగ్గరకు వస్తారు ప్రార్థించయ్యా అని. నువ్వు సరిగా లేనప్పుడు దేవుడు ఎలా స్వస్థపరుస్తాడు నిన్ను? నువ్వే విశ్వాస జీవితంలో బలంగా లేకుంటే దేవుడు నిన్నెలా స్వస్థపరుస్తాడు? నువ్వు ప్రార్థించవు, పాస్టర్ల దగ్గరకు వస్తారు, అయ్యా నా కొరకు ప్రార్థించండి, నా జీవితంలో ఇట్లుంది, నా అనారోగ్యం బాగాలేదు అంతే. ఆయనకు అప్పచెప్తారు, నువ్వు పోయి ఇంట్లో పోయి చక్కగా పడుకుంటావు కదా. అది మన విశ్వాస జీవితం. మన విశ్వాస జీవితం ఎలా ఉందనేది కూడా మనం పరిశీలించుకోవాలి. దేవుణ్ణి నువ్వు అంటుకట్టుకొని ఉన్నానులే, దేవునితో సహవాసం చేస్తున్నానులే, ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తున్నానులే అని అనుకుంటున్నావు. కానీ దేవుణ్ణి నువ్వు ఎప్పుడో విడిచిపెట్టేశావు. ఇవన్నీ ఆచారబద్ధమైన భక్తి. అర్థమవుతుందా? ఏంటి ఆచారబద్ధమైన భక్తి? ఇది మనుషులకు కనపడే భక్తి. ఇది నువ్వు మనుషులకు కనపడకుండా చేసేటివేంటి? రహస్యంగా ప్రార్థన చేయాలా, మొదటిగా దేవునికి స్థానం ఇవ్వాలా. నీ పనులన్నిటిని వదిలిపెట్టి కూడా దేవుని ఆలయానికి ముందు వచ్చిన రోజే నీ విశ్వాస జీవితం కరెక్ట్ ఉందని.
అర్థమవుతుందా? నువ్వు అన్ని పక్కన పెట్టి ఎప్పుడైతే దేవునికి ప్రాధాన్యత ఇస్తావో అప్పుడు నీ విశ్వాస జీవితం కరెక్ట్ ఉందని అర్థం. లేదు, నేను అన్ని పరిశుద్ధంగా ఉన్నా, పరిశుద్ధంగా జీవిస్తున్నా, ఏ పాపం చేయడం లేదు, పది ఆజ్ఞలు ఒక్కటి కూడా నేను తప్పలేదు అని ధనవంతుడు కూడా అన్నాడు కదా. ఏమన్నాడు? నీకున్న ఆస్తి అంతవే బీదలకి ఇచ్చి రాపు ఫస్ట్ అని చెప్పిండు కదా. ఈరోజు మనం కూడా అవన్నీ ఉన్న పది ఆజ్ఞలు పాటిస్తున్నాం, కానీ ముందర ఎవరిని పెట్టడంలే? దేవుణ్ణి పెట్టడంలే. ప్రాధాన్యత ఎవరికి ఇవ్వడంలే? దేవునికి ఇవ్వడంలే. అలాంటి భక్తిలో రోజు మనం బ్రతుకుతున్నామేమో. మన విశ్వాస జీవితంలో ఇవి చాలా అవసరం. మనం ఏం చేయాలంటే, ఈ మీటింగ్కి వచ్చాము, ఏదో వాక్యం ఉన్నాము, పోయినాము, తిన్నాము, పడుకున్నాము, లేచినాము అనే భక్తిలా మనం ఉండకూడదు. ఈ మీటింగ్కి వచ్చాము, ఏం నేర్చుకున్నాము, అందులో నుంచి నువ్వేం బలపడ్డావు, ఆ నీ జీవితంలో ఏం మారుతుంది ఆ వాక్యము ద్వారా. అర్థమవుతుందా? నీ జీవితంలో ఏం మారుతుంది ఆ వాక్యం ద్వారా? నీ ఆత్మీయ జీవితం ఎలాగుండాలంటే రోజు రోజుకి అభివృద్ధి పరచుకోవాలా. లేదు నేను ఎక్కడ వేసిన గొంగలు ఉన్నట్టు అక్కడే ఉంటాను, ఎక్కడ వేసిన పరిస్థితి అక్కడే ఉన్నట్టు నీ జీవితం కూడా అక్కడే ఉందనుకో, ఎదగలేవు, ముందుకు వెళ్ళలేవు. నువ్వేం చేయాలా? అభివృద్ధి చేసుకోవాలా నీ జీవితాన్ని. ఈ వాక్యము ద్వారా ఏం చేయాలా? అభివృద్ధి చేసుకుంటూ ఉండాలా. ఈరోజు ఒక మాట మాట్లాడినా అంటే దాన్ని, అర్రే నా జీవితంలో ఇది సరిగా లేదు, ఈ మాట నా కొరకే, నేను సరి చేసుకోవాలా అనే ఆలోచనలోనికి నువ్వు రావాలా. చూడండి, యెహోషాపాతు కూడా ఎక్కడ కూడా ఆశ్రయించాల ఫస్ట్ లోకంలో, ఎటువైపు కూడా వెళ్ళలేదు. ఆయన ఏం చేసినాడు? డైరెక్ట్ దేవుని దగ్గరకు వచ్చాడు, నువ్వే మా దిక్కని ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు మన విశ్వాస జీవితం కూడా అలాగే ఉండాలి. అలాగున్నప్పుడే దేవుడు కార్యాలను మనము చూస్తాము. చూడండి అక్కడ పదహారో వచనంలో, రేపు వారి మీదికి పోవుడి, వారు జూజు అను ఎక్కుడు మార్గమున వచ్చెదరు, మీరు యెరూవేలు అరణ్యమున మందునున్న వాగున దగ్గర వారిని కనుగొను. చూడండి, దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఒక అతనికి అక్కడ దేవుని ఆత్మ చేత నింపబడి అతడు ప్రవచిస్తున్నాడు అనమాట, చెప్తున్నాడు, మీరు వెళ్ళండి, దేవుడే యుద్ధం జరిగిస్తాడు. ఇప్పుడు ఆయన దగ్గర సైన్యం లేదు, ఆయన పరిస్థితులు అనుకూలించడం లేదు, ఆయన ఆలోచనలు అనుకూలించడం లేదు. ఇక్కడేమో దేవుడు బయలుపరుస్తున్నాడు, నువ్వు వెళ్ళు, యుద్ధం దేవుడే జరిగిస్తాడు. ఈరోజు నిన్ను కూడా అలా అంటాడు, నువ్వు ఫస్ట్ వెళ్ళు, నేనున్నా నీకు అని. ఎంతమంది ధైర్యంగా ముందు ముందడుగు వేయగలరు? వేయగలరా? వేయగలరా? అక్కడ ఒక గోతు ఉంటది, అక్కడికి వెళ్ళు, దుంకు అని దేవుడు అంటాడు, నిన్ను నేను రక్షిస్తా. ఎంతమంది ధైర్యంగా వేయగలడు? వేస్తారా? ఒక్కరే వేయగలరా? ఆ ధైర్యం చాలా, ఎందుకంటే దేవుని మీద నమ్మకం లేదు ఫస్ట్.
దేవుడి మీద నమ్మకం ఉంటే ఆటోమేటిక్గా అవన్నీ కూడా మనం చేసేస్తాం. అలా అని దేవుడు దూకమనైతే చెప్పడు. అర్థమవుతుందా? దేవుడు దూకమనైతే చెప్పడు. ఈ యెహోషాపాతు పరిస్థితి కూడా అదే. నువ్వు వెళ్ళు, యుద్ధం నేను జరిగిస్తా అని అంటున్నాడు. కానీ యెహోషాపాతు దేవుని మాటకు లోబడి, అక్కడ చెప్పిన వారి మాటకు లోబడి ఏం చేశాడు? యెహోషాపాతు వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. వెళ్ళటానికి సిద్ధమవ్వై అయిన తర్వాతకి చూడండి ఇరవై రెండో వచనము, వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదకు, మోయాబీయుల మీదకు, శేయీరు మన్యవాసుల మీదకు మాటుగాండ్రను పెట్టెను గనుక వారు అతను చూ-, దేవుడు ఇక్కడ చూసినట్లయితే యెహోషాపాతు ఆ యుద్ధానికి వారు తంబురలు సితార్లు అన్ని కూడా పట్టుకొని దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ పాటలు పాడుతూ వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు పాటల ద్వారా యుద్ధం జరగగలదా? ఉం? పాటల ద్వారా యుద్ధం జరగగలదా? లేదు. మరి దేవుడు వెళ్ళమన్నాడు, వాళ్ళ దగ్గర ఏ ఆయుధాలు కూడా తీసుకోపోలేదు. ఇప్పుడు ఎలా యుద్ధం చేయగలరు వాళ్ళు? కానీ దేవుడేమో వెళ్ళమంటున్నాడు. ఈరోజు నిన్ను కూడా అలా అంటాడు, నువ్వు వెళ్ళు ఫస్ట్, నీ దగ్గర ఏం కూడా తీసుకెళ్ళొద్దు అని. వెళ్తామా? ధైర్యం చాలదు, నమ్మకం లేదు మనకి ఫస్ట్ దేవుని పైన కదా. ఈ యెహోషాపాతు దేవుని మాటకి ఏం చేసినాడు? లోబడ్డాడు. లోబడ్డాడు కాబట్టి ఏం చేశాడు? దేవుడు చెప్పిన మాటలు విని అతను ఏ ఆయుధాలు కూడా తీసుకోకుండా వెళ్ళాడు. కానీ అక్కడ ఏం జరిగింది చూడండి, అక్కడ ఇరవై మూడో వచనము, అమ్మోనీయులను మోయాబీలను శేయీరు మన్యవి నివాసులను బొత్తిగా చంపి నిర్మూలము చేయవలెనని పొంచి ఉండి వారి మీద పడిరి. వారు శేయీరు కాపురస్తులను కడుముట్టించిన తర్వాత తమలో ఒకరినొకరు చంపుకొనుట మొదలుపెట్టిరి. అక్కడ వచ్చిన మూడు సైన్యాలు ఏం జరిగినాయంటే అక్కడున్న వారే ఒకరికొకరు చంపుకోవడము మొదలు పెట్టారనమాట. అక్కడున్న వారే ఒకరికొకరు చంపుకునేసినారు. ఈ యెహోషాపాతు ఏం చేసినట్టే ఊరికే వెళ్ళి వాళ్ళని చూసినాడు అంతే. ఇతని పైకి ఎవరు రాలే, యుద్ధాలు వాళ్ళు వాళ్ళే జరిగించుకున్నారు, వాళ్ళు వాళ్ళే హతులైపోయినారు. ఇప్పుడు యుద్ధము ఎవరు జరిగించారు? యుద్ధము యెహోవానే జరిగించాడు. చూడండి, ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతామో, ఎప్పుడైతే దేవునికి ప్రాధాన్యత ఇస్తామో, ఎప్పుడైతే దేవునికి మొదటి స్థానం ఇస్తామో, ఎప్పుడైతే దేవుడు నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు అని మొదటి స్థానం దేవునికి ఇచ్చి లోకమంతా ఆశ్రయించకుండా ఏ దుష్ట శక్తుల చే-, దగ్గరికి, ఏ చేతబడి శక్తుల దగ్గరికి, ఏ డాక్టర్ల దగ్గరికి ఎక్కడికి కూడా వెళ్లకుండా మొదటి స్థానం దేవునికి ఇచ్చినట్లయితే అప్పుడు ఏం చేస్తావు? విజయాన్ని చూస్తావు. ఇప్పుడే జరిగే సమస్య అయినా, కొన్ని రోజులకు జరగాల్సిన సమస్య అయినా, ఎప్పుడు జరగాల్సిన సమస్య అయినా నువ్వే నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ఎప్పుడు? దేవునికి లోబడితే.
యెహోషువను కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే యెహోషువకు ఆ యెరికో గోడలు అడ్డొచ్చినాయి. దేవుడు ఏం చెప్పినాడు? ఏడు రోజుల పాటు ఏడు సార్లు తిరుగుచు ఏడు బూరలు పట్టుకొని ఊదమని సెలవిచ్చినాడు. ఇప్పుడు బూరలు ఊదితే ప్రాకారాలు బద్దలవుతాయా? పాటలు పాడితే ప్రాకారాలు గ- బద్దలవుతాయా అని ఆలోచన యెహోషాపాతుకి రావాలి కదా. ఏం చేసిండు? దేవుని మాటకి ఇక్కడ లోబడినాడు. ఎప్పుడైతే ఏడవ రోజు వచ్చిందో, ఎప్పుడైతే ఏడు సార్లు బూరలు ఊదమన్నప్పుడు ఏడు సార్లు బూరలు ఊదాడో, ఏడవసారి బూర ఊదగా యెరికో గోడలు ఏమైపోయినాయి? బ్రద్దలైపోయినాయి, కూలిపోయినాయి. ఎప్పుడైతే మనం దేవుని మాటకు లోబడతామో యెరికో గోడలు లాంటి సమస్యలు మన జీవితంలో ఉన్నా అవేమైపోతాయి? అంతమైపోతాయి, తొలగిపోతాయి, దూరం అయిపోతాయి. అలాంటి గొప్ప శక్తిని దేవుడు మనకు ఇస్తాడు. వాళ్ళు భక్తులే, వారు చాలా పరిశుద్ధులే. అప్పుడున్న కాలం వేరు, ఇప్పుడున్న వాళ్ళ కాలం వేరు. అంటే ఏలియా కూడా మన వంటి స్వభావం గలవాడే. దేవుడే సెలవిచ్చినాడు యాకోబు పత్రికలో ఏమని? ఏలియా కూడా మన వంటి స్వభావం గలవాడే
అత్యాసక్తితో ప్రార్థన చేయగా మూడు
కదా. మరి ఏలియా ప్రార్థించినప్పుడు దేవుడు ఏం చేసినాడు? వర్షాన్ని ఆపేశాడు. మరలా ఏలియా ప్రార్థించగా వర్షాన్ని కుమ్మరించినాడు. ఈరోజు నీ ప్రార్థన ఎలాగుంది? చేసే ప్రార్థనకు అద్భుతాలు చూస్తున్నావా? చేసే ప్రార్థనకు జవాబులు వస్తున్నాయా? ఈరోజు నీ ప్రార్థనకు జవాబు రావడం లేదంటే నీ పరిశుద్ధ జీవితం, నీ విశ్వాస జీవితం సరిగా లేదని అర్థం. అర్థమవుతుందా? నీ విశ్వాస జీవితం సరిగా లేదని అర్థం. ఎప్పుడైతే నీ విశ్వాస జీవితం సరిగా ఉంటుందో, ఎప్పుడైతే నీ విశ్వాస జీవితం కరెక్ట్ వేలో నడుస్తుందో, అప్పుడు ఏం చేస్తావు? అద్భుతాలు చూస్తావు. అర్థమవుతుందా? దేవుడు సెలవిచ్చినాడు, ఏలియా కూడా మన వంటి స్వభావం గలవాడే. వాళ్ళు గొప్పలు కాదు, మనము తక్కువలం కాదు, మనం గొప్పలం కాదు, వాళ్ళు తక్కువలు కాదు. దేవుడు పోల్చి చెప్తున్నాడు, వాళ్ళు మనుషులే, మనము మనుషులే. వాళ్ళు అద్భుతాలు చూశారు, మనకు చూడడానికి ఏమైంది ఇప్పుడు? వాళ్ళు అన్ని కార్యాలు చేశాడు, మనకు చేయడానికి కా- ఏమైంది ఇప్పుడు అని మనం ఒకసారి సరి చేసుకోవాలి మన విశ్వాస జీవితము ఏ రీతిగా ఉందో. కాబట్టి దేవుని కార్యాలు అంత గొప్పవిగా ఉంటాయి కదా. అర్థమవుతుందా? దేవునికి మనం ఏం చేయాలా? మొదటిగా లోబడైపోవాలా. లోబడిన తర్వాతకి మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలా? దేవునికి ఇవ్వాలా. ఎప్పుడైతే మొదటి స్థానం మనం దేవునికి ఇస్తామో ఈ కార్యాలన్నీ కూడా మనం చూసేవారిగా ఉంటాయి. యుద్ధం ఎవరు జరిగిస్తారు? యెహోవానే యుద్ధము జరిగి. దానియేలు ప్రార్థించినప్పుడు కూడా ఆయన ఇరవై ఒకటి రోజులు ఉపవాసం ఉన్నప్పుడు మొదటి రో మొదటి దినమే ఆయన ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది.
ఆయనకు ఇరవై ఒకటో రోజుకి జవాబు వచ్చిందిగా చూస్తాం. మన జీవితంలో కూడా ఎప్పుడైతే ఈ రీతిగా విశ్వాస జీవితంలో మనము సరిగా కరెక్ట్గా దేవుడు చెప్పిన విధముగా దేవుని మాటలకు లోబడి ముందుకు వెళ్తూ ఉంటామో అప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుని కార్యాలు చూసే వారిగా ఉంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దేవుడి యొక్క వాక్యంను దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడమైన ప్రభువా, కృపగల తండ్రి, నీకు స్తోత్రములు. సర్వశక్తి నీడమైన ప్రభువా, నీకు స్తోత్రములైనా. మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనములు తెలియజేస్తూ నీ ఆత్మ చేత నీ కార్యం చేత ప్రభు వీళ్ళని బలపరిచి నడిపించమని యేసే అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించాడు వేడుకొంచి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. సమస్యలు వచ్చినప్పుడు సమస్యలు వచ్చినప్పుడు మనం కూర్చొని ఏడవకుండా ఎవరి దగ్గరికి రావాలంట? ఎవరి దగ్గరికి రావాలి? ఎవరి దగ్గరికి రావాలి? వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవా నీవే మాకు దిక్కని ఆయన్ని దిక్కుగా చేసుకున్న వాళ్ళని ఆయన ఏనాడు వదిలిపెట్టేవాడు కాదు. గట్టిగా చప్పట్లు కొడదాం.